అందరికీ నమస్కారం. మీ అందరి చొరవతో మన్నించానంటే నేను ఒక మాట ఇక్కడ చెప్పాలనుకుంటున్నాను. మనం ఇచ్చే ఈ మెసేజ్ మన మండల స్థాయి గ్రూప్ వరకు లేకపోతే నియోజకవర్గ స్థాయి గ్రూప్ వరకు పెడితే సరిపోదు. ఎందుకంటే ఈ మెసేజెస్ మన గ్రూప్స్లోనే సర్క్యులేట్ అవుతున్నాయి, అంటే మన చుట్టే ఉంటున్నాయి కానీ బయట వాడికి వెళ్ళట్లేదు. సో మనం చెప్పే మెసేజ్ కానీ మనం ఇచ్చే సమాచారం బయటికి వెళ్ళాలంటే నాది ఒక చిన్న మనవి, ఏదో రకమైన వీడియో చేస్తే కానీ మన పర్సనల్ వాట్సాప్ నెంబర్ మీద స్టేటస్ లాంటిది పెడితే అప్పుడు నియోజకవర్గం స్థాయి కాదు, ఇంకా వేరే లెవెల్కు వెళ్ళిపోతుంది. సో సార్ ఒకసారి అన్నారు, ఏం చంద్రశేఖరరావు గారు మీరు ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోతున్నారు అని. నిజంగా ఆయన అసత్య ప్రచారాలతోనూ అలాగే ఏదో మాట్లాడేసేయాల, వారికి ఉన్న 11 మంది ఎమ్మెల్యేలలో అతను సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలని అనుకుంటారు. నిజానికి అతని వాస్తవం మాట్లాడితే అపోజిషన్ ఏంటి లేకపోతే అధికారంలో ఉన్నారంటే ఎవరైనా గౌరవిస్తారు. అతను ఏదో మాట్లాడేసేయాలి అని మీడియా ముందుకు వచ్చేసి ఛానల్స్ ఉన్నాయి కదనా, అతను వాక్చూర్యం బాగుంటుందనో లేకపోతే తన పదజాలం బాగుంటుందనో వచ్చి మాట్లాడితే అది ప్రజలు జీర్ణించలేరు, ప్రజలు దాన్ని ఆహ్వానించలేరు. వారికి నిజంగా ప్రజా సమస్యలపై ప్రజల వైపు నుండి వారి గొంతు వినిపించుకోవాలనుకున్నా, వాళ్ళు గలమెత్తి మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళండి. అసెంబ్లీకి వెళ్ళడానికి ఎందుకు భయపడతారు? అసెంబ్లీకి వెళ్తే మాకు మైక్ ఇవ్వరు, మాకు అవమానం జరుగుద్ది అని ఇట్లాంటి మాటలు మాట్లాడుకుంటుంటారు. ముందే మీరు ముందు వెళ్తేనే కదా స్వామి ఏం జరుగుతుంది అన్నది, ఏది అవమానం జరుగుద్దా, గౌరవంగా ఉంటుందా? అందరూ మీలాగా సభనైతే రన్ చేయలేరు కదా. వైఎస్ఆర్సీపీ పార్టీ నడిపిన విధంగా సభనైతే అందరూ అలా రన్ చేయరు కదా. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ, నైపుణ్యత కలిగిన పార్టీ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోకుండా మేము అసెంబ్లీకి వెళ్తే మాకు మైక్ ఇవ్వరు, మమ్మల్ని అవమానిస్తారు, మమ్మల్ని ఎక్కువసేపు మాట్లాడేవారు అంటే అని ముందు అనుకోవడానికి మీరెవరు? అక్కడికి వెళ్ళి ఒక రోజన్న ఫేస్ చేసి చూసిన తర్వాత ఉంటే అప్పుడు తెలుస్తుంది. వెనకటికి ఎవరు ఏదో చేయలేక మంగళవారం అన్నట్టు news channels reporters news channels ఉన్నాయి కదా, వారితో మాట్లాడుతుంటే సరిపోద్దిలే, ఇదే పబ్లిక్ వెళ్ళిపోతుందిలే అని అనుకుంటారు. ప్రజలు ఎప్పుడూ ఒకలా ఉండట్లేదు, ఎప్పటికప్పుడు మారిపోతారు. ఇప్పుడు ఏది సత్యం ఏది అసత్యం అనే గ్రహించే స్థితిలోనే ప్రజలు ఉన్నారు. సార్ మీద, గూడూరి ఎరిక్షన్ బాబు గారి మీద వేస్తున్న అబండాలు అనుకుంటున్నారంటే మీరు అయ్యే మాటలు అక్కడ అసెంబ్లీలోను మీ ప్రజ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో మీ గళమెత్తి వినిపించండి. మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది ప్రజాప్రతినిధిగా మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ సమస్యల మీద మాట్లాడి పరిష్కారం చేస్తారని, అలాగే రాష్ట్ర ప్రభుత్వము ఒకవేళ మొగ్గు చూపకపోతే వారితో కొట్లాడైనా కానీ లేకపోతే పోట్లాడైనా కానీ మా నియోజకవర్గానికి వెనకబడి ఉన్న నియోజకవర్గము, మా నియోజకవర్గానికి రావాల్సిన నిధులు మాకు కావాలి అని గట్టిగా అడగండి, నిలదీయండి. అప్పుడు నిజంగా మీరు ప్రజాప్రతినిధిగా అయినట్టు నిరూపించుకుంటుంది. ఎప్పుడు చూసినా మా సారు గూడూరి ఎరిక్షన్ బాబు గారి మీద నిందలు, అసత్య ప్రచారాలు వేద్దామంటే అది మీ పదవికి కూడా అంత మంచిది కాదు. మీ ప్రజాప్రతినిధి బాధ్యతకి అది వన్నె తీసుకురాదు. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకొని మాట్లాడమని మా విశ్వనాథపుర గ్రామ టీడీపీ నాయకుడు, మండల తెలుగు రైతు అధ్యక్షులు కట్కి ఏడుగొండల గారు అన్నట్టు, సారు గూడూరు ఎరిక్షన్ బాబు గారు మన నియోజకవర్గానికి రావటం నిజంగా మన నియోజకవర్గం ప్రజలు చేసుకున్న అదృష్టము. ఏ రోజు మన నియోజకవర్గ ప్రజలకి రుణపడి ఉన్నారు కాబట్టి ఆయన ఈరోజు వచ్చి ఈ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజానీకానికి మన యొక్క శ్రేయస్సు, మన యొక్క అభివృద్ధి సంక్షేమానికి దోహదపడేలాగా పనిచేస్తున్నారు. వాస్తవానికి మన సార్ చేస్తున్నటువంటి అభివృద్ధి నాకు 2009 14 2009లో ఓటు వచ్చింది యాక్చువల్గా. అప్పటి నుంచి మన టీడీపీ పార్టీ తరపున తిరిగిన నాయకులలో ఇంత కృషి, ఇంత పట్టుదల, ఇంత ప్రయత్నము, అలాగే ఇంత డెడికేషన్ ఉన్న వ్యక్తిని అయితే చూడలేదు. అందరు పేరుకు ఉన్నారు, సరే ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి కూడా ఒక నాయకుడు ఉన్నారు, నాయకురాలు ఉన్నారు అనేదే తప్ప ఇలా ప్రజల్లోకి వచ్చి ప్రజలతో మాట్లాడి అలాగే ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజల అభివృద్ధికి వారి సంక్షేమానికి దోహదపడే విధంగా ఉన్న వ్యక్తి అంటే మన సారు గూడూరు ఎరిక్షన్ బాబు గారే. అందులో ఎలాంటి సందేహం లేకుండా చెప్పొచ్చు. సో ఇదేదో మాటల్లో చెప్పటం కాదు. మనం గమనించుకున్నట్లయితే అతని శాయశక్తుల ప్రతి ఊరికి రావడానికి ప్రయత్నిస్తాడు, అందరితోనూ మాట్లాడేందుకు అందరికి టైం ఇస్తారు. అలాగే అక్కడ ఉన్న సమస్య ఏందన్నది తెలుసుకొని దాని తర్వాత మండల నాయకులు అయితేనేమి, నియోజకవర్గ స్థాయి నాయకులతోనేమి ఒక స్టీరింగ్ కమిటీ లాంటిది వేసి వీళ్ళ సమస్యలను ఎలా మనం పరిష్కరించుకోవచ్చుకునే ఆలోచన విధానం ఉన్న వ్యక్తి. సో ఇలా జనాల్లో ఉన్న నాయకుడిని అయితే మన టీడీపీ తరఫున ఎవరిని చూడలే. కాకపోతే ఉండేవాళ్ళు, ఇట్లా ప్రజల్లోకి మన మధ్యకి వచ్చిన నాయకుడు అయితే లేరు. సో కాబట్టి మన సార్ చేస్తున్న అభివృద్ధి, అలాగే మన ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాన్ని మన ఇంటి దాకా తీసుకొస్తున్నందుకు, సో వీటన్నింటికి కృషి చేస్తున్నందుకు సార్కి నిజంగా మనం ధన్యవాదాలు చెప్పాలి. సో పెట్టుకుంటున్న మెసేజెస్ మన వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోవటం. రెండోది, ఏదో ఒక వీడియో చేసి ఆ వీడియోని మన స్టేటస్లో పెట్టుకొని మన గ్రూపుల్లో పబ్లిష్ చేసి అలా మీడియా ఛానల్స్లలో పబ్లిష్ చేస్తే అప్పుడు సో బయట ప్రజానీకానికి కూడా తెలుస్తుంది, ఓకే ఇతను అంత అబద్ధ ప్రచారాలే చేస్తున్నారు అని.
Thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ మన ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజా సమస్యలపై, అభివృద్ధిపై, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న మంచి కార్యక్రమాల మీద ఉంటాయి.
టెక్నాలజీ వీడియోస్ మరియు హెల్త్ టిప్స్, ఆరోగ్యపరమైన అంశాల మీద మరియు దైవాత్మిక అంశాల మీద, వీటి మీదనే మన వీడియోస్ ఉంటాయి. మన ఛానల్ పేరే ManaBala-Prajaseva. మనం సొసైటీకి ఏదైతే ఉపయోగపడుతుందో ఆ ఇన్ఫర్మేషన్ అందివ్వాలన్నదే నా గోలు, నా లక్ష్యం. అదే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం.